శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. జ్యోతిష్యం చెప్పాలి అంటే జ్యోతిష్యానికి జ్యోతిష్యం ఎవరి వల్ల జరుగుతుంది అనేది తెలియాలి. యఃకర్త, కర్త అనేవాడు ఎవడు? జగతాం భర్త, జగతిని మొత్తాన్ని భరించేవాడు భర్త, జగతిని మొత్తాన్ని పోషిస్తున్నాడు. యకర్త జగతాం భర్త. సంహర్త, అందరినీ సంరక్షించేవాడు సంహర్త. మహసాం నిధి, ప్రపంచం మొత్తానికి అవసరమైనవన్నీ కూడా ఇచ్చి దాచి మనం కనుక ఒక నెలకో సంవత్సరానికో బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు అన్నిట్లా చేకూర్చి పెట్టుకుంటామో, ఈ ప్రపంచమందున్నటువంటి జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. వీటన్నిటికీ తగిన ఆహారాన్ని ఇచ్చేటువంటి వాడు యక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి, నిధి లాంటి వాడు. ప్రణమామి తమాదిత్యం, నమస్కారం చేస్తున్నా. నేను ఈ జ్యోతిష్యం చెప్పటానికి నాకు ఆ వాక్కునివ్వమని ఆయన్ని ప్రార్థించి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మొదటి రాశి మేషరాశి యొక్క ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశి ఎట్లా ఉంది అనేది మనకు కావాలి. అయితే ఇప్పుడు ప్రత్యేకించి చెప్పాలి అంటే మార్చి ముప్పైవ తారీఖున ఆరు గ్రహాలు ఓ చోట పడి ఉన్నాయి. ఓ చోటకి చేరినాయి, పట్టంగా చేరినాయి, తప్పు. పడి ఉన్నాయన్నమాట నా తప్పు, అది తప్పు అనకూడదు అన్నాను. కానీ ఒక చోట చేరి ఉన్నాయి. అటువంటి గ్రహాలని, ఆ గ్రహాల వల్ల కొంతమందికి మహా గొప్ప ఐశ్వర్యాన్ని ఇస్తున్నారు, కొంతమందికి పడరానటువంటి బాధలను ఇస్తున్నారు, కొంతమంది జీవితంలో ఎప్పుడు పడనటువంటి, ఎప్పుడూ జీవితంలో చూడనటువంటి ధనాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇస్తున్నాడు. అటువంటి గ్రహాలు ఆనందించేవాడు ఆనందిస్తుంటే దుఃఖించేవాడు దుఃఖించకూడదు, బాధపడేవాడు బాధపడకూడదు. కాబట్టి నాకు బాగుంది వీడికి బాగుండలేదు అనేటువంటి స్వభావం మనకు రాకూడదు. అయితే ఈ మేషరాశికి మార్చి ముప్పై నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. ఏలినాటి శని మొత్తం ఏడు సంవత్సరాల ఆరు మాసాలు. అయితే మార్చి ముప్పైతో ప్రారంభమైంది. ఈ శని మే మీనంలో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు. తర్వాత మేషంలో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు. తర్వాత వృషభంలో రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటాడు. మొత్తం కలిపి ఏడు సంవత్సరాలు ఆరు మాసాలు. మరి ద్వాదశంలో బాల్యం అంటే మేషానికి పన్నెండు మీన రాశిలో ఉండగా, మేషంలో ఉండగా యవ్వనం, బాల్యం యవ్వనం, వృషభంలో ఉండగా వార్ధక్యం, ఈ మూడు రకాల సమస్యలు. మరి ద్వాదశంలో ఉండగా కాస్త బాధలు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎట్లాంటి ఇబ్బందులు? చదువుకునే వాళ్ళైతే చదువు, భార్య వచ్చిన తర్వాత భార్య వల్ల, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల వల్ల, ఈ వచ్చే డబ్బులు చాలక ఇట్లాంటి ఇబ్బందులు. మరి జన్మానికి వచ్చేటప్పటికల్లా విపరీతమైన సమస్యలు, సంపాద సంపాదన ఇబ్బందులు, కష్టాలు వస్తాయి. మరి మూడో స్థానానికి వచ్చేప్పటికల్లా అప్పులన్నీ పడి అప్పులు తీర్చుకోవాల్సిన పరిస్థితి రావటం. మొట్టమొదట ద్వాదశంలో మీనంలో శని ఉండగా మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఖర్చు అయి ఉంటే చివరికి వృషభరాశిలో మంచి లాభాన్ని చూపిస్తాడు. మొదట్లో శని నష్టాన్ని చూపించడమే మంచిది. అయితే నువ్వు జన్మాంతరంలో చేసుకున్నటువంటి బాధల వల్ల ఇట్లాంటి సమస్యలన్నీ కూడా సహజంగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చెప్పటానికి ఎవరి వల్ల కానటువంటి బాగా కష్టం వస్తుంది అని చెప్పడానికి బాగా అవకాశం కనబడుతుంది. ఈ రాశి వాళ్ళు ఇట్టా ఉన్నది కదా అని భయపడటం కాదు, భయపడకూడదు. మానవుడికి ఎవరికైనా సరే కష్టం అనేది రాకుండా ఎవరికీ ఉండదు. ఈ ఏలినాడు శని ప్రతి వ్యక్తికి కూడా ముప్పై ముప్పై సంవత్సరాలకు ఒకసారి మూడు సార్లు వస్తుంది. ఈ మూడు సార్లు వచ్చేటువంటి ఈ ఏలినాడు శని వల్ల వచ్చే కష్ట నష్టాలు ఏంటంటే, మనల్ని కన్నవాళ్ళు చేసిన పాపం, మనం పూర్వజన్మలో చేసిన పాపం, మనం ఈ జన్మలో చేసిన పాపం, వీటి వల్ల బాధలు కలుగుతాయి. ఈ బాధలు భరించలేనటువంటప్పుడు అప్పుడు గుర్తొస్తుంది, ఎప్పుడు నేను ఏ పాపం చేశానో ఈ బాధలు పడుతూ ఉన్నాను, స్వామి నన్ను బాధల నుంచి రక్షించు, ఇక నేను పడలేను, నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, నాకు దారి చూపించు, దేవుడనేవాడు ఉన్నాడా అని కోరుకుంటాడు. కరడందురు దీనుల ఎడ కరడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనడి వాడు కలడో లేడు అని భాగవతంలో గజేంద్ర మోక్షంలో మోసలి మొసలి ఏనుగుని పట్టుకొని పీడిస్తూ ఉంటే దేవుడనే వాడు ఉన్నాడంటారు. ఉన్నాడా? ఉంటే కనపడ్డేంది, నన్ను రక్షించడేంది, నా శక్తి అయిపోయింది, ఇక నా వల్ల కాదు, నేనేం తట్టుకోలేను, నా శరీరం అంతా శుష్కించిపోయింది, నా శరీరంలో కండలన్నీ కరిగిపోయినాయి, ఎముకలు చర్మం తప్పితే నా దగ్గరేం లేదు, ఏదైనా నన్ను ఈ మొసలి చేత రక్షింపబడాలి నేను అంటే నీవు తప్పితే నాకు దిక్కు లేదు అని గజం ఏనుగు ప్రార్థించింది. అట్లాంటి బాధలు ఈ ఏలినాటి శనిలో కలుగుతాయి. ఎందుకు కలుగుతాయి అంటే నీకు జ్ఞానం రావటం కోసం, ఇదివరకు చేసిన ఉన్నటువంటి అజ్ఞానం పోవటం కోసం, తెలిసి తెలియక ఏదైనా పాపం చేసి ఉంటే ఆ పాపాన్ని గుర్తు చేయటం కోసం, చేసిన పాపం గుర్తుకు వచ్చి నేను ఈ తప్పు చేశాను, ఈ తప్పు వల్ల నేను అనుభవిస్తున్నాను స్వామి, ఇక నేను ఈ జన్మలో తప్పు చేయను, ఈ పాపం చేయను, నన్ను రక్షించు అని బయటికి కాకపోయినా, ఎవడు వినేటట్టుగా కాకపోయినా, లోపలనైనా మనస్సులోనైనా కూడా ఎవరైనా సరే ఈ విధంగా ప్రార్థించడం ఖచ్చితంగా జరుగుతుంది ఏలినాటి శనిలో. అయితే మొట్టమొదట్లో ఈ కష్టాలు పెడితే మిగతా టైంలో కష్టాలన్నీ పోతాయి. అజ్ఞానం నుంచి జ్ఞానానికి రావటానికి పనికొచ్చేదే ఏలినాటి శని. శని నీవు చేసిన పాపాన్ని నీకు తెలియపరచడానికే ఉన్నాడు శని. అటువంటి శని నీకు మంచి జ్ఞానాన్ని, దైవ బలాన్ని, దైవాన్ని పూజించడానికి, దైవాన్ని ధ్యానించడానికి నీకు అవకాశం ఇస్తాడు. కాబట్టి ఎవరైనా సరే ఈ రాశిలో వచ్చేటువంటి కష్టాల నుంచి తప్పించుకోవాలంటే భగవంతుడు తప్పితే రెండో మార్గం లేదు. ఈ రాశివాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణం చేసి, సోమవారం ఈశ్వరుడికి అభిషేకం, శనివారం శనికి అభిషేకం ఇట్లా చేసుకుంటూ శనికి పంతొమ్మిది వేలు జపం మీనరాశిలో ఉండగా చేయించుకోవటం, ఇట్లా చేస్తే మీకున్నటి బాధల నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. ప్రతి వాళ్ళకి కాలసర్ప దోషం, ప్రతి వాళ్ళకి కుజ దోషం. ఇది దేనికి వస్తుంది? జాతకం చూడగానే నీకు కాలసర్పదోషం ఎందుకు వచ్చిందయ్యా? పామును చంపితే వచ్చింది కాలసర్పదోషం. ఎవరిని చంపినా కాలసర్పదోషం రావట్లే, పామును చంపితే కాలసర్పదోషం ఉంది. మరి ఇట్లాంటివి చేయటం వల్ల పాముని చంపితే ఏడు జన్మాలు, ఏడేడు పద్నాలుగు జన్మాలు కాలసర్పదోషం వస్తుంది. అందువల్ల ఈ దోషాల నుంచి బయటపడాలి, అందరం మంచిగా బతకాలి. హిట్లరు ప్రపంచాన్ని గెలవాలని యుద్ధం చేసి చివరికి శవాన్ని తీసుకెళ్లే రోజు ఆ చేతులు బయట పెట్టుకున్నట్ట. క్రిస్టియన్స్ బాక్సులా కాబట్టి బాక్సులో పెట్టి పైన మూతేస్తారు. రెండు చేతులు ఇట్లా దాపాడు. వాడికి ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. ఉన్నదంటే పాపం, పుణ్యం లేదు. నీ పుణ్యమైన దారము ఏమని చేయి చాపాడు.
కాబట్టి పాపం చేయటం ఎందుకు, పుణ్యం చేయమని ధారపోయమని అడగటం ఎందుకు? అది లేకుండా ఉండాలంటే ఒక్కటే చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేరి. అన్నదానం చెయ్యి, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూడు. తల్లిదండ్రుల కన్నా దైవమేరి. సత్యశీలత కన్నా జగతీ తపం వేది. సత్యం పలకటం, శీలత అంటే ఆడమనిషి స్త్రీ వ్యా పురుష వ్యామోహం, మగ మనిషి స్త్రీ వ్యామోహం, ఇది శీలత. సత్యశీలత కన్నా జగతీ తపం వేది, జగతిని తపస్సు ఇంకోట్లేదుట. దయ కంటే ఎక్కువ ధర్మమేది? ప్రతి జీవరాశి యందు దాని కష్టం వచ్చినప్పుడు దయ చూపించడమే ధర్మం. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? మంచిని చూడటం వల్ల వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడలాభం ఏది? క్రోధము కన్నా శత్రుత్వం ఏది? క్రోధం పెట్టుకొని వాడిని ఏదో చెయ్యాలి అనుకొని చేయటం అంత నీచమైన పని ఇంకోటి లేదు. అంగనామణి కన్నా అభినవమణి ఏది? ఆడ మనిషిని మించిన మణి ఇంకొకటి లేదుట. అందువల్ల నీ భార్యను భార్యగా చూడు, చెల్లెలు చెల్లెలుగా చూడు, పరస్త్రీని తల్లిగాను చెల్లెలుగా చూడు. అంగనామణి కన్నా అభినవమణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? అప్పుంటే ఆ రోగాన్ని మించిన రోగం లేదు. రుణము కంటేను నరునకు రోగమేది? ధరణి అపకీర్తి కంటేను నరకమేది? వీడు దుర్మార్గుడు అనేటువంటి పేరు కంటే నరకం ఇంకోట్లేదు. ధరణి అపకీర్తి కంటేను నరకమేది? సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది? నీకు కీర్తి, నువ్వు మంచి పని చేస్తే కనబడ అయ్యా నమస్కారం అంటాడు. దానంత స్వర్గం ఇంకోట్లేదుట. ఇది ప్రవర్తన ప్రతివాడికి కావాలి. జ్యోతిష్యం కానీ దేవతా పూజలు కానీ వీటన్నిటికంటే తల్లి, తండ్రి, గురువు, దైవం ఇవి సక్రమంగా ఉంటే భార్యకి భర్త దైవం, భర్తకి భార్య దైవం. ఈ రకమైన ప్రవర్తన ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎప్పుడు ఎటువంటి కష్టము రాదు, నష్టము రాదు. నాబోటి వాడు చెప్పాల్సిన పని లేదు. స్వస్తి.